అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో ఎన్నో అద్భుతమైన శైవ క్షేత్రాలలో ఎంతో మహిమాన్వితమైన శ్రీ శక్తీశ్వర స్వామివారి దేవాలయం యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. ఆధ్యాత్మికత వెల్లువిరిసే అపురూపమైనవి అద్భుతమైన దేవాలయాలు ఎన్నో ఉన్నప్పటికీ పశ్చిమ గోదావరి జిల్లా యనమదూరు గ్రామంలో ఉన్న శ్రీ శక్తీశ్వర స్వామివారి దేవాలయం ఎంతో విశిష్టమైనది. వంద ఏళ్ల క్రితం తవ్వకాల్లో త్రేతాయుగం నాటి ఈ ఆలయం బయటపడింది. ప్రపంచానికి శివశక్తులు సమానత్వాన్ని నిరూపించడానికే అన్నట్లు ఒకే పీఠంపై నెలకొన్న శివుడు, పార్వతీ, కుమారస్వామి విగ్రహాలు బయటపడ్డాయి. పార్వతీదేవి శక్తి, ఆ శక్తితో కూడుకున్న ఈశ్వరుడు కాబట్టి శక్తీశ్వరుడుగా జగన్మాత అయిన ఆ పార్వతీదేవి నెలల పిల్లాడైన కుమారస్వామిని ఒడిలో లాలిస్తున్న రూపంలో ఇక్కడ దర్శనమిస్తారు. బహుశా పార్వతీదేవి ఈ భంగిమలో మరెక్కడా చూడలేము. అలాగే శివుడు కూడా సాధారణంగా దర్శనమిచ్చే లింగ రూపాన్ని వదిలి సాకార రూపంలో కూడా వైవిధ్యంగా శీర్షాసనంలో తపోభంగిమలో కనబడుతున్న శివుడు ఇక్కడ మనకు దర్శనమిస్తారు. శివుని జటాజూటం భూమికి తగులుతుండగా ముఖం, కంఠం, ఉదరం, మోకాళ్ళు, పాదాలు ఎంతో స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. అసలు శీర్షాసనంలో పరమేశ్వరుడు ఎందుకలా ఉండవలసి వచ్చిందనే విషయం గురించి తెలుసుకుందాము. ఒకసారి యమధర్మరాజు శివుడి కోసం ఈ ప్రాంతంలోని తపస్సు చేశారు. శివుడు ప్రత్యక్షమై భవిష్యత్తులో యమధర్మరాజు ఒక రాక్షసుని చంపిన తర్వాత తమని ఇక్కడ ప్రతిష్ఠిస్తాడని, తమని దర్శించిన వారికి దీర్ఘ రోగాలు ఉంటే సత్వరం నయమయ్యి ఆరోగ్యంగా ఉండటమే కాక తద్వారా యముడంటే ప్రాణభయం పోయి దీర్ఘకాల రోగాలు నయం చేయగలవాడు కూడా అని ప్రజల చేత కొనియాడబడతాడని వరమిస్తాడు. పూర్వం ఈ ప్రాంతం పేరు యమునాపురం. ఇక్కడ సంబరుడనే రాక్షసుడుండేవాడు. రోజురోజుకి అకృత్యాలు, మునులను హింసించడం ఎక్కువ అవడంతో ఆ మునులు యమధర్మరాజు దగ్గరకెళ్ళి వాణ్ణి అంతమొందించాలని మొరపెట్టుకుంటారు. యముడు కూడా మునులను చూసి జాలిపడి రాక్షసుణ్ణి చంపడానికి ఎంత ప్రయత్నించినా అతని చేతిలో చాలాసార్లు ఓడిపోతాడు. అప్పుడు శివుని కోసం తపస్సు చేస్తాడు. శివుడు ఆ సమయంలో యోగనిష్టలో తపస్సు చేయడంతో ప్రత్యక్షం కాలేకపోతారు. పార్వతీదేవి యముని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై తనలోని శక్తి అంశను యమునికిచ్చి శంబరుణ్ణి వధించేటట్లు చేస్తుంది. తన విజయానికి చిహ్నంగా ఈ ప్రాంతానికి యమపురి అని నామకరణం చేశాడు యమధర్మరాజు.
అమ్మవారు తనపై చూపించిన కరుణకు యముడు ఉప్పొంగిపోయి భవిష్యత్తులో ఈ ప్రాంతంలో రాక్షసులు సంహరించడానికి వీలు లేకుండా పార్వతీ పరమేశ్వరులను పుత్ర సమేతంగా అక్కడ వెలయమని కోరుతాడు. యముని కోరిక మేరకు బాలింతురాలైన పార్వతీదేవి తన మూడు నెలల పసిబిడ్డతో యోగనిష్టతో ఉన్న ఈశ్వరుడితో ఇక్కడ సాక్షాత్కరించింది. దీనికి ఆధారంగా ఈ జిల్లాలో నరసాపురం తాలూకాలోని శంబరీవి అనే ద్వీపాన్ని కూడా చెప్తారు. ఈ శంబరుడు శ్రీరామచంద్రుడు పరిపాలించిన త్రేతాయుగం నాటివాడని, అందుకే ఈ ఆలయం త్రేతాయుగం నాటిదిగా ప్రసిద్ధికెక్కింది. ఆలయానికి ఎదురుగా శక్తికుండం అనే మంచినీటి సరస్సు ఉంటుంది. స్వామివారి అభిషేకానికి, నైవేద్యానికి ఈ నీటినే వినియోగిస్తారు. ఒకసారి చెరువు చుట్టూ ప్రాకారం నిర్మించాలని చెరువును ఎండబెట్టారు. ఆ సమయంలో స్వామివారి నైవేద్యం కోసం వేరే చెరువు నీటిని వాడగా ఆ నైవేద్యం ఉడకలేదు. అప్పుడు పూజారి ఎండగట్టిన చెరువులో గుంట తవ్వగా నీరు వచ్చింది. ఆ నీటిని పోసి వండగా ప్రసాదం వెంటనే ఉడికింది. అప్పటి నుంచి స్వామి నైవేద్యానికి వేరే నీరు వాడరు. ఈ శక్తి కుండములోని నీరు మామూలు నీరు కాదని, కాశీలోని గంగా నదిలోని ఒక పాయ అంతర్వాహినిగా వచ్చి ఇక్కడ ప్రవహిస్తుందని చెప్తూ ఉంటారు. అందుకే ఈ సరస్సు గంగానదితో సమానమైందని అంటారు. దక్షిణ కాశీగా పిలువబడే ఈ క్షేత్రానికి పాలకుడు కుమారస్వామి, అంటే సర్పం. ఈ ఆలయానికి చెరువుకు కాపలాగా రెండు నాగుపాములు ఇటీవల కాలం దాకా ఉండేవని పూజారి ప్రకటించారు. ఉదయం బ్రహ్మముహూర్తంలో ఈ నాగుపాములు చెరువులో వలయాకారంలో మూడుసార్లు తిరిగి స్వామి దర్శనం చేసుకుని తిరిగి చెరువులోకి వెళ్ళిపోవడం చూస్తున్నానని, ఇప్పుడు కూడా ఈ ప్రాంగణంలోనే రెండు నాగుపాము పిల్లలు తిరుగుతుంటాయని, ఇవి ఒక్కొక్కసారి స్వామి విగ్రహాన్ని చుట్టుకుని ఉంటాయని, కానీ అవి ఎవరిని ఏమి చేయవని చెబుతూ ఉంటారు. ఆలయ తూర్పు ద్వారానికి పక్కగా ఉన్న నందీశ్వరుని మూతి ఒక కాలు విరిగి ఉంటాయి. తుష్కరులు ఈ ఆలయం మీద దాడి చేసినప్పుడు వారి ప్రభువు తన కరవాలం పదును చూసుకోవడానికి అక్కడున్న నంది మూతిని కాలిని నరకగా అందులో నుంచి రత్నాలు బయటపడ్డాయి. ఒక జంతువు విగ్రహంలోనే ఇన్ని రత్నాలు ఉంటే ఆలయంలో ఇంకెన్ని ఉంటాయో అని ఆలయంలోకి వెళ్ళబోగా ఆలయం కుప్పకూలి అతని మీద పడి మరణించాడని ఆ శిథిలాలు ఆలయం వెనక ఉన్నాయి. పంచారామాల కన్నా పురాతనమైనదిగా చెప్పబడే ఈ ఆలయం గురించి, శక్తీశ్వరుని గురించి మహాకవి కాళిదాసు తన మహాకావ్యం కుమార సంభవంలోనూ అరవై ఎనిమిదవ శ్లోకాల్లో స్తుతిస్తాడు.
భోజరాజు ఇక్కడికి వచ్చి పూజలు జరిపించినట్లు, మహాకవి కాళిదాసు పలుమార్లు ఇక్కడికి వచ్చి శక్తిని పూజించినట్లు కూడా ఆ గ్రంథంలో స్పష్టంగా ఉంటుంది. శ్రీనాథ మహాకవి రాసిన కాశీఖండం కావ్యంలో కూడా ఈ ఆలయ ప్రసక్తి ఉంటుంది. శంబరుని వధించిన అనంతరం యముడికి పార్వతీదేవి ఇచ్చిన వరప్రభావంతో ఇక్కడ శక్తికుండంలో స్నానం చేసిన వారికి అపమృత్యు భయం ఉండదని, అకాల వ్యాధులు రావని, దీర్ఘకాలంగా పీడిస్తున్న రోగాలున్న వాళ్ళు ఈ కుండంలోని నీరు మంచినీటితో కలిపి సేవించడం వల్ల ఈ రోగాలు నయమవుతాయని శాస్త్రవచనం. కనుక ఎంతో మహిమ, ఎంతో పవిత్రత, ఎంతో విశిష్టత కలిగిన ఈ శక్తీశ్వర ఆలయాన్ని ఒకసారైనా దర్శించి ఆ దేవదేవుడి యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గో.